సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు మరియు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మనందరికీ గురువారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారి కృతజ్ఞతలతో మరియు సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యులు గారి అనుగ్రహంతో, శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈ రోజు మన సర్వం విశ్వమయం భగవద్గీత సెషన్ని మొదలు పెడతాము. ముందుగా ప్రార్థన మరియు మూడవ అధ్యాయమైనటువంటి కర్మయోగంలో నుండి 17, 18 శ్లోకాలు మనకు చెప్పడానికి వస్తున్నారు నాగరత్నం మేడం గారు. నాగరత్నం మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం మ్యామ్.
ఓకే మేడం, నమస్కారాలు అందరికీ. సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. యూట్యూబ్ చూసే ప్రేక్షకులకు నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఓకే, చెప్పు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ధ్యానం చెప్తున్నాను. మూకం కరోతి వాచాలం పంగుం లఘుయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం.
Ma'am.
Okay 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 madam, thank you. జై శ్రీకృష్ణ. మూడో అధ్యాయంలో శ్లోకాలు చెప్తాను.
17, 18 కదా?
అవును.
16, 17 మేడం. 16, 17.
16, 17. ఓకే.
ఓకే. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. అత తృతీయోధ్యాయః కర్మయోగః. శ్రీ భగవాన్ ఉవాచ ఏవం ప్రవర్తి.
మేడం 17, 17, 18.
అదే చెప్పారు.
17, 18 నేనే చూసుకున్నాను.
Okay madam, okay madam.
17, 18.
స్మరతిరేవా స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవ ఆత్మనేవ చ సంతుష్టః తస్యా కార్యం న విద్యతే నైవ తస్యా కృతేనార్థో న కృతేన నేహ కశ్చన్న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థ వ్యాపాశ్రయాః. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. యస్మాత్ పరతిరేవ స్వాదాత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్ట తస్య కార్యం న విద్యతే నైవ తస్య కృతేనార్థో నాకృతే నేహ కచ్చన న చాస్య సర్వభూతేషు కచ్చిదర్థ వ్యపాశ్రయః. జై శ్రీకృష్ణ. ఇప్పుడు 14వ అధ్యాయంలో 11వ శ్లోకం చదవటానికి రమా మేడం వస్తున్నారు, రాధా మేడం వస్తున్నారు, సారీ రమా మేడం వస్తున్నారు. సర్వ విస్మయ గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం.
ఓకే మ్యామ్, మీరు చెప్పడం అయిపోయింది అందరిది?
అయిపోయింది. మీకు ఆహ్వానం కూడా పలికాం.
అదే అదే అదే. ఓకే ఓకే. జై
మేడం నేను చెప్పలేదు.
అదే
అందుకే అంటున్నాను నేను.
అదే.
రమా మేడం ఉన్నారా?
రమ మేడం ఉన్నారు, రాధా మేడం ఉన్నారు.
రాధా మేడం ఉన్నారు.
అందుకే అన్నాను నేను, అందరు చెప్పడం అయిపోయిందా అని.
చెప్పండి మేడం. అయితే
17, 18 అండి?
17, 18.
ముందుగా గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. యస్వాత్మా రతిరేవ స్యాత్ ఆత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవాచ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. నైవ తస్యాకృతేనార్థో నాకృతే నేహ కశ్చన న చాస్యా సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయాః. జై శ్రీకృష్ణ.
జై శ్రీ.
జై శ్రీకృష్ణ.
ఇప్పుడు
చెప్పండి. 14వ అధ్యాయంలో 11వ శ్లోకం చదవటానికి రమా మేడం వస్తున్నారు. మీకు సర్వవిశ్వ గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం.
ఓకే, నమస్కారం.
పేర్లు మార్చేస్తాను, నేనే పెట్టేస్తాను మీ ఇద్దరికి వేరు వేరు పేర్లు.
సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ
మేడం కొద్ది రోజులు ఓర్చుకోండి, రమా మేడం తర్వాత నేనే చెప్తాను.
ఓకే.
సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు మరియు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం 14వ అధ్యాయంలో 11వ శ్లోకానికి స్వాగతం పలుకుతూ మనము చదువుకుందాము. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యథా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. అంటే సర్వద్వారేషు సర్వద్వారాలలో, దేహే అస్మిన్ ఈ దేహంలోని, ప్రకాశ ప్రకాశ గుణము, ఉపజాయతే వృద్ధి చెందడములో వృద్ధి చెందుతుందో, జ్ఞానం జ్ఞానము, యథా ఎప్పుడైతే, తథా అప్పుడు, విద్యాత్ తెలుసుకోవాలి, వివృద్ధం అంటే వృద్ధి చెందింది, సత్వం సత్వగుణము, ఇత్యుత అని చెప్పబడింది.
సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తథా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. అంటే దేహద్వారాలన్నీ జ్ఞానముచే ప్రకాశవంతమైనప్పుడు సత్వగుణ ప్రదర్శనము అనుభూతమవుతుంది. అంటే ఇక్కడ శరీరేంద్రియములయందును మరియు అంతఃకరణమునందును చైతన్యము వివేక శక్తి ఉత్పన్నములైనప్పుడు అతనిలో సత్వగుణము వృద్ధి చెందినదని తెలుసుకోవలెను అని చెప్పడం జరిగింది. ఈరోజు భీష్మాష్టమి. అందరికీ భీష్మాష్టమి శుభాకాంక్షలు. మనకు భగవద్గీతలో భీష్ముని యొక్క పాత్ర కూడా చాలా గొప్పనైనటువంటి పాత్ర. ఓకే మ్యామ్, శ్లోకం చెప్తున్నాను. సర్వద్వారేషు
సర్వద్వారేషు
దేహే
దేహే
అస్మిన్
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 ప్రకాశః
ఉపజాయతే
ఉపజాయతే
జ్ఞానం
జ్ఞానం
యథా
యథా
యదా
తదా
తదా
విద్యా
విద్యా
వివృద్ధం
వివృద్ధం
సత్వం
సత్వం
ఇతి ఉత.
ఇతి
ఇతి ఉత. నేను విడదీసి చెప్తున్నాను, తర్వాత కలిపి చెప్తాను, ఎందుకంటే మీకు సులభంగా చదవడానికి ఉంటుంది కదా, అందుకు. ఇతి ఉత.
ఇతి ఉత. ఓకే.
సర్వద్వారేషు దేహేస్మిన్
సర్వద్వారేషు
దేహేస్మిన్
ప్రకాశ ఉపజాయతే
ప్రకాశ ఉపజాయతే
జ్ఞానం యదా తదా విద్యాత్
జ్ఞానం యదా తదా విద్యాత్
వివృద్ధం సత్వమిత్యుత.
వివృద్ధం
సత్వమిత్యుత.
మిత్యుత.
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 మిచ్యుత.
మిత్యుత. మిత్యుత. మిత్యుత.
యావత్తు తాకి యావత్తు.
మిత్యుత.
మిచ్యుత.
ఓకే, చెప్పవచ్చు.
చెప్పండి. చెప్పండి మేడం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత చతుర్దశోధ్యాయః. గుణత్రయ విభాగయోగః. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యా వివృద్ధం సత్యమిచ్యుత. వివృద్ధం సత్యమిచ్యుత.
మిత్యుత. మిత్యుత.
మిత్యుత.
మిత్యుత.
ఎప్పుడైతే సర్వేంద్రియ ద్వారాలు కూడా జ్ఞానరూపమైన కాంతిచే ప్రకాశిస్తుంటాయో అప్పుడు సత్యగుణం వృద్ధి ఎందున్నట్లుగా గ్రహించు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. మీరు మ్యూట్ లో ఉన్నారు నాగరత్నం మేడం.
ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. అత చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత్. ఓకేనా? మిత్యుత్. శరీరేంద్రియముల ఎందును అంతఃకరణమునందును చైతన్యము వివేక శక్తి ఉత్పన్నములైనప్పుడు ఆతనిలో సత్వగుణము వృద్ధి చెందినదని తలంపువలెను వృద్ధి చెందినదని తలంపువలెను. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. శరీరేంద్రియముల యందును అంతఃకరణమునందును చైతన్యము వివేక శక్తి ఉత్పన్నములైనప్పుడు అతనిలో సత్వగుణము వృద్ధి చెందినదని తలంపవలెను.
అవును.
జై శ్రీకృష్ణ.
అంటే జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
అంటే దేహంలో రెండు కవులు, రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు ముక్కు రంధ్రాలు, నోరు మరియు జననాంగము, ఉదము అనేటటువంటి 9 ద్వారాలు ఉన్నాయి. అంటే ప్రతి ద్వారము సత్వగుణ లక్షణాలచే ప్రకాశవంతమైనప్పుడు మనిషి సత్వగుణము పెంచుకున్నాడని అర్థం చేసుకోవాలి. సత్వగుణంలో అతడు విషయాలను సరి అయినటువంటి స్థితిలో చూస్తాడు, సరి అయిన స్థితిలో వింటాడు, సరి అయిన స్థితిలో రుచి చూస్తాడు. అతడు అంతర్బాహ్యాలలో శుద్ధి పడతాడు. ఎందుకంటే సత్వగుణంలో ఉన్నాడు కాబట్టి. ప్రతి ద్వారంలోనూ సుఖ చిహ్నాలు వృద్ధి చెందుతాయి. అదే సత్వగుణం యొక్క స్థితి అని ఆ భగవానుడు చెప్పడం అనేది జరిగింది. ఓకేనా? అంటే చూసేటటువంటి కళ్ళు మంచినే చూడాలి, వినేటటువంటి మాట, మనం మాట్లాడే మాట, చూసే చూపు, చెవులు, ముక్కు రంధ్రాలు, ఇక అన్ని మనకు ఎక్కడెక్కడైతే రంధ్రాలు ఉన్నాయో అవన్నీ కూడా మంచినే చూడాలి, మంచినే చేయాలి.
అవును.
అదే సత్వగుణం యొక్క స్థితి అని పరమాత్ముడు ఇక్కడ మనకు చెప్పడం అనేది జరిగింది. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం గీత చెప్పుకుందామా?
జై శ్రీకృష్ణ. ఓకే మేడం, ఎవరిని చదువుతారా? నేను చదవనా?
నేను చదువుతాను మేడం.
అలాగే.
చదవండి మేడం.
ఓకే. శ్రీ భగవద్గీత మహాత్మ్యం. గీతాశాస్త్రమిదా పుణ్యం మిదం పుణ్యం యః పఠేత్త ప్రయాతః పుమన్ విష్ణుః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతధ్యాయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ శాంతిః పాపాని పూర్వజన్మ కృతాని చ మల నిర్మోచనం పూస్మాం జలస్నానం దినే దినే సుకృద్గీతాంబసీ స్నానం సంసారమలనాశనం గీతా సుగీత కర్తవ్య కిమనహే శస్త్రవిస్తరై యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్వినిసృతః నిసృతా భారతామృత సర్వస్వం విష్ణుర్వక్త్రాదినిసృతం గీతా గంధోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోగ్ధగోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నమాని యాని కర్మపేకం తస్య దేవస్య సేవా. ధరోవాచ భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణుర్వాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతభ్యాసరత సదా సముక్త ససుఖి లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతా ధ్యానం కరోతి చ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళిని దళమంబసా. గీతాయః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగదీని తత్ర why survey దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్రయే గోపాల గోపికా వాపి నారదో ధావ పార్షదై సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్ర.
చెప్తాను.
చదువుతారా?
చదువుతాను మేడం. ఎత్ర గీతా విచారచ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిత్యతం పృథ్వీ నివసామి సదైవ హి. గీతాశ్రయోహం తిష్టామి గీతా మే చోత్తమం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రిలోకాం పాలయామ్యహం. గీతా మే పరమా విద్య బ్రహ్మరూపాన సంశయః.
అర్ధమాత్రాక్షరా నిత్య సనిర్వాచ్య పదాత్మిక చిదానందేన కృష్ణేన ప్రోక్త సముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ త్రిభాగం పఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్.
మేడం సదా గోదానజం పుణ్యం.
మిస్ అయినట్టుంది లైన్.
గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్. షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. చదువుతారు మేడం?
ఏకధ్యాయంతు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసిచ్చిరం. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతాం యావన్మనుకాలం వసుంధరే. గీతాయాః శ్లోకదశకం సప్తపంచాచతుష్టయం ద్వౌ త్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం. గీతాపాఠసమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం. గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమానో గతిం లభేత్.
నేను చెప్తాను. గీతార్థ శ్రవణాసక్తో మహాపాప ఇతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే.
మేడం నేను చెప్తా.
ఓకే మేడం, మీరు రాలేదు అందుకే నేను
అదే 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 మీరు గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విఘ్నయే దేహంతే పరమం పదం. గీతామాశ్రిత్య బాహవో భూభుజో జనకాదయః నిర్దూతా కల్మషాలోకే గీతాయాతాః పరం పదం. గీతాయాః పఠనం కృత్వా మహత్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేతస్య శ్రమ ఏవాహ్యుదాహృతః. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః సత్తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్ ఇతి శ్రీవరాహ పురాణే గీతా మహత్యం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జీవితాన్ని ఎలా జీవించాలో తెలియజేసే జ్ఞానం, జీవిత లక్ష్యాన్ని తెలియజేసే విజ్ఞానం రెండింటినీ పొందుపరిచారు. అందుకే శాస్త్రం అనేది జీవితానికి ప్రామాణికం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అని స్వయంగా భగవానుడే అన్నాడు. ఈ శాస్త్రాలన్నిటిలోకి అత్యుత్తమమైనటువంటిది ఇది భగవద్గీత. అందుకే ప్రతి ఒక్కరూ చదవాల్సినటువంటి గ్రంథము, వినాల్సినటువంటి పవిత్రమైనటువంటి గ్రంథము భగవద్గీత. గీత నేర్చుకో, రాత మార్చుకో. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
కృష్ణం వందే జగద్గురు.
జగద్గురు.
కృష్ణ
కృష్ణం వందే జగద్గురు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. ఇప్పుడు భాగవతం ఉంటుంది.
మేడం